మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ ఒక మంచి టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. మార్నింగ్ వచ్చేసేమండి నేను పెసరట్లు వేశాను. అలాగే లంచ్లోకి ములక్కాయ మామిడికాయ పులుసు పెట్టి, అలాగే ములక్కాయ ఇగురు కూడా చేశానండి. చాలా టేస్టీగా ఉంటాయి కర్రీస్. అలాగే నేను గర్భసంచి వాపు, పుళ్ళు, అలాగే ఫైబ్రాయిడ్స్ ఉన్న వాళ్ళు ఏమేమి ఫుడ్ తినాలండి అని అడుగుతున్నారు కదండి, వాళ్ళ కోసం కొంత నేను ఈ రెసిపీ చెప్తున్నానండి. ఇదిగో చూసారు, పెసరట్లు అనేది ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న ఎక్కువగా ఉన్నటువంటి ఫుడ్ అనమాట. ఈ ఫైబ్రాయిడ్స్ ఉన్నవాళ్ళు, అలాగే గర్భసంచి వాపు ఉన్న వాళ్ళకి నేను వేడి చేసే పదార్థాలు, అలాగే ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉన్నవి తినాలి అని చెప్తున్నానండి. కాబట్టి వాళ్ళు ఇలా పెసరట్లు వేసుకుని తినండి. క్యాలరీ కాదు ఇది, మనకి ఏంటంటే ప్రోటీన్ అండ్ విటమిన్స్ ఉన్న ఫుడ్ కాబట్టి ఇది కంపల్సరీ మీరు వారానికి రెండు మూడు సార్లైనా తినొచ్చు. అలాగే నాకు ఒక అమ్మాయి వచ్చి మెసేజ్ పెట్టిందండి. తనకి ఏంటంటే కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి, అలాగే గర్భ వాపు కూడా ఉంది, ఫైబ్రాయిడ్స్ కూడా ఉన్నాయి అన్నమాట. అయితే ఆ అమ్మాయికి కూడా నేను గచ్చకాయ ప్రిపేర్ చేశానండి. తను ఏంటంటే తన ఫుడ్ని కూడా మార్చుకోమని చెప్పాను. క్యాలరీ ఫుడ్ అయితే తినొద్దు, వైట్ రైస్ తినొద్దు, బ్రౌన్ రైస్ తినమన్నాను. అదే రకంగా ఓ పక్కనేమో మరి స్టోన్ ఉంది కదండి, స్టోన్ కోసం అయితే ఆ అమ్మాయికి నేను ఏం చెప్తున్నాను అంటే అరటి ట్యూబ్ ఉంటుంది కదా మధ్యలోని, ఆ ట్యూబుని తెచ్చుకుని దానికి కొంచెం పసుపు రాసి కవర్లో చుట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోమా నువ్వు. ఫ్రిడ్జ్లో అంటే అస్తమానం తెచ్చుకోవాలంటే కష్టం కదా అది. కొన్ని డీప్ ఫ్రిడ్జ్లోని అలాగే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని రోజుకి ఒక ఒక అర గ్లాసు జ్యూస్ అయ్యేలాగా చిన్న ముక్క కట్ చేసుకుని దాన్ని మిక్సీ చేసేసి వడగట్టుకుని మార్నింగ్ మార్నింగ్ పరగడుపుని మేము మజ్జిగలో కలుపుకుని తాగేసేస్తే కిడ్నీలో స్టోన్స్ అనేవి పడిపోతాయి. అలాగే గచ్చికాయ పొడి కూడా చెప్పాను కదా, నలభై రోజులు వాడాలి దాన్ని. ఫైబ్రాయిడ్స్ ఉన్న వాళ్ళైతే కాస్త ఎక్కువే వాడాలన్నమాట. నేను చెప్పిన ఫుడ్ తింటూ, నేను కొన్ని తినకూడదు అని పెట్టాను. అది నీస్ అది తినకూడదు అంటే ఎన్వి అంటే నాన్ వెజ్ అసలు టచ్ చేయకూడదు, వైట్ రైస్ తినకూడదు, అలాగే ప్యాకెట్లో ఉండేటువంటి ఆయిల్స్ వాడకూడదు. ఓన్గా ఆడతారు కదా మిల్లు గానుగ దగ్గర ఆడతారు కదా, గానుగ నూనె లేదంటే నేతితో వండుకొని తినాలి.
మనం తినే ఫుడ్ని మనం మార్చుకోగలిగితేనే మనకి ఏ మందైనా పనిచేస్తుంది. అలాగే మిల్క్ ఒకటి తాగకూడదు, సోయాబీన్ తినకూడదు. నేను ప్రతి వీడియోలోని చెప్తున్నాను తినకూడనివి. అలాగే వంకాయ కూడా తినొద్దు, కంద కూడా తినొద్దు, కందుంపలు కూడా తినొద్దు. ఫైబర్ ఫుడ్కి సంబంధించి ఇలా చూడండి, ఇలాంటి పెసరట్లు మాత్రం ఎక్కువ తినండి. ఇడ్లీలో కూడా మీరు ఏంటంటే రవ్వ వేసుకోవద్దు, జొన్నలు కానీ రాగులు కానీ అలా రాగి ఇడ్లీలు కానీ అలా వేసుకోవడానికి చూడండి. లేదా చపాతీ ఇలాంటివి ఫైబర్ ఫుడ్ సంబంధించినవి తీసుకోండి. అలాగే కొర్రలు తీసుకుంటే ఇంకా మంచిది. అవి ఏంటంటే కొర్రల్లో కూడా ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది, ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా ఉంటుందండి. వ్యాధి నిరోధక శక్తిని కలిగి ఉంటాయి కొర్రలు. మీరు కొర్ర దోశలన్నీ వేసుకోండి. మినపప్పు కొర్రలు నానబెట్టుకుని దాంతోనైనా మీరు దోశలు వేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే నేను ములక్కాయ కూర కూడా వండి చూపిస్తానండి. ములక్కాయ కూర కూడా తినొచ్చు, ఈ ఫైబ్రాయిడ్స్ ఉన్నవాళ్ళు, గర్భ వాపు ఉన్నవాళ్ళు తినొచ్చు. అయితే ఈ కూరలు కొంచెం మసాలాలు, ఆవాలు పెట్టుకుని, ఆవు పిండి పెట్టుకుని వండుకోవడానికి ట్రై చేయండి. ఎంత మసాలాలు మసాలాలు అంటే మీరు ఏవేవో ఊహించుకోవద్దు. దాసం చెక్క ఇలాంటివి, అవి ఏంటంటే ఇమ్యూనిటీని బాగా పెంచుతాయి అన్నమాట. వ్యాధి నిరోధక శక్తిని కలిగి ఉంటాయి అవి. యాలకులు, దాసం చెక్క, అనాస పువ్వు, లవంగాలు ఏంటంటే కడుపులో మంట వస్తాయి కాబట్టి వాటిని కొంచెం తగ్గించి వేసుకోండి. అలాగే గసగసాలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా ఈ ఇమ్యూనిటీని, వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి అన్నమాట. అవి యాంటీబయాటిక్స్, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ కలిగి ఉంటాయి అన్నమాట. కాబట్టి వాటిని మసాలాలు అనుకోకుండా మీరు వాటిని వ్యాధి నిరోధక శక్తిని కలిగించడానికి తింటున్నాను అనేసి వాటిని ప్రతి కూరలోని వేసుకోవడానికి ట్రై చేయండి. అయితే బ్లీడింగ్ టైంలో గచ్చకాయ పొడి వాడకూడదు. అలాగే ఇలాంటి కారంతో ఉన్నటువంటి ఫుడ్ తినకూడదు. మొత్తం క్లోజ్ చేసేసుకోవాలి. బ్లీడింగ్ బ్లీడింగ్ టైంలో అన్నీ ఆపేసేయాలన్నమాట. ఇటు గచ్చకాయ పొడి ఆపేసేయాలి. ఒక స్టోన్స్కి సంబంధించి ఏమన్నా వాడుతుంటే కిడ్నీ స్టోన్స్ అవి కూడా ఆపేయాలి. ఓన్లీ చలువ చేసే పదార్థాలు మాత్రమే తినాలి. చాలా వీడియోలు పెట్టాను. మీరు డేట్స్ టైంలో మాత్రం ఫుడ్ మార్చుకుని తినండి. అదేవిధంగా బార్లీ వాటర్ కూడా ఎక్కువగా తాగండి. రాగి జావ అయితే కాస్త ఎక్కువగానే తాగాలి. ఫ్రూట్ జ్యూస్లు, దానిమ్మ జ్యూస్లు కంపల్సరీ తాగాలి. ఎందుకంటే దానిమ్మ అనేది క్యాన్సర్ నుంచి మనల్ని రక్షిస్తుంది. అంటే మన బాడీలో ఏమన్నా క్యాన్సర్ కణాలు లాంటివి ఉన్నాయనుకోండి, వాటిని రిమూవ్ చేసేస్తుంది అనమాట. అందుకని దానిమ్మ జ్యూస్ని కంపల్సరీ ఆఫర్ చేస్తారు డాక్టర్స్ కూడా, తాగండి అని చెప్తారనమాట. కంపల్సరీ దానిమ్మ జ్యూస్ అయితే తాగండి. ఒకవేళ తాగలేకపోతే వేరే వేరే ఫ్రూట్ జ్యూస్లు కంపల్సరీ తాగాలి. సపోటా, అలాగే బ్లడ్ పర్సంటేజ్ తగ్గిపోకుండా చూసుకోవాలి. మీకు లేడీస్ కంటే పన్నెండు పాయింట్లు ఉండాలి, అంటే పన్నెండు గ్రాములు రక్తం ఉండాలన్నమాట. అంతకన్నా తక్కువ ఉంది అంటే మీరు బీట్రూట్ ఎక్కువగా తినడానికి ట్రై చేయండి. అలాగే గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే కూడా బీట్రూట్ ఎక్కువ తీసుకోండి. అలాగే సోంపు వాటర్ తాగుతూ ఉండండి. పా టీ పెట్టుకోకూడదు, కాఫీని ఇలాంటివి అస్సలు ముట్టుకోకూడదు, బయటకు సంబంధించినవి ఏవి తినకూడదు. బ్రెడ్ అవి తినొచ్చా అని అడిగింది ఒక అమ్మాయి. అవి కూడా ఏంటంటే డాల్డా వేసి తయారు చేస్తారు వాటిని. కాబట్టి వాటిని కూడా క్లోజ్ చేసేసుకుని మీరు ఇంట్లోనే తయారు చేసుకోవడానికి చూడండి. ఒక్క నలభై రోజులు కష్టపడండి. ఇక ఫైబ్రాయిడ్స్ ఉన్న వాళ్ళైతే టూ మంత్స్ అలా పడాలి. ఒక రెండు నెలలు జాగ్రత్తగా ఉన్నారు అంటే ఆ తర్వాత తగ్గిపోయాక ఆ తర్వాత మీ ఇష్టం. అలానే మరీ బయట ఫుడ్లు అయితే తినకూడదు. సాధ్యమైనంత వరకు ఫుడ్ మెయింటెనెన్స్ చేయాలి. ఫైబ్రాయిడ్స్ అనేది ఏంటంటే ఒక్కసారి వచ్చాయంటే లైఫ్లో వస్తూనే ఉంటాయి అన్నమాట. అవి అలా ఫామ్ అవుతూనే ఉంటాయి అన్నమాట. అవి ఫామ్ అవ్వకూడదు అంటే మనం ఫుడ్ని బ్యాలెన్స్గా ఉంచుకోవాలి. అంటే మంచి ఫుడ్ తినాలి అనమాట. అంటే కల్తీ ఫుడ్ తినకుండా మంచి ఆర్గానిక్ ఫుడ్ తినడానికి ట్రై చేయాలి. ఆర్గానిక్ అంటే ఏముందండి, బ్రౌన్ రైస్, ఇలాంటి కర్రీస్, ఇగో ములక్కాయ కూరలు, ఇవి కూడా మంచివి. ఇవి చాలా ఆరోగ్యానికి, ఎందుకంటే ములగ చెట్లకి ఎక్కువగా మందులు అవి వేయరు. తీగ జాతికి సంబంధించిన ఏవైనా సరే మీరు బీరకాయ అనగా ఆనపకాయలు, అలాగే కాకరకాయ, తోటకూర, బచ్చలి, అలాగే పొనగంటి కూరలు కూడా దొరుకుతూ ఉంటాయి కదా, అవి కూడా ఎక్కువగా తినడానికి ట్రై చేయండి. ఇంకా చీప్ అండ్ బెస్ట్ ఏంటంటే కరివేపాకు పచ్చళ్ళు అవి, ములగాకు ములగాకు అయితే ఎక్కువగా తినండి. సాధ్యమైనంత వరకు మోషన్ అనేది రెండు సార్లు వెళ్ళాలి. నేను ప్రతి వీడియోలోనే చెప్తున్నాను. మొత్తం పొట్టంతా క్లీన్ అయిపోవాలన్నమాట. అప్పుడే మీకు ఏ ప్రాబ్లం అయినా తొందర తొందరగా తగ్గుతుందండి. అర్థమైందా? రెండు సార్లు ఎప్పుడైతే మీకు మోషన్ వెళ్ళిందో ఇంకా మీకు రోగం అనేది సగం తగ్గిపోయినట్టేనమాట. అలాగే వాటర్ ఎక్కువ తాగుతూ ఉండాలి, యూరిన్ కూడా వెళుతూ ఉండాలన్నమాట. అందులోకి నేను చెప్పిన గచ్చకాయ పొడి అండి కాస్త వేడి చేస్తుంది. వేడి చేసింది కంగారు పడద్దు, మోషన్స్ కూడా పట్టుకుంటాయి ఒక్కొక్కసారి. అంటే ఒకటి ఫస్ట్ ఫస్ట్ పట్టుకుంటే తర్వాత తర్వాత ఇంకా తగ్గిపోతాయి అనమాట. మెంతులు మజ్జిగ వేసుకుని దాన్ని తగ్గించేసుకోండి. పెద్ద మెడిసిన్ అవసరం ఏముండదు, మొత్తం అంతా క్లీన్ అవుతుంది అనమాట మీకు. అలాగే నిమ్మరసం కూడా, తేనె నిమ్మరసం కూడా తాగుతూ ఉండండి.
ఎందుకంటే రైస్ తగ్గించేయమన్నాను కాబట్టి మీకు తెలియకుండానే ఒక రకమైన నీరసం అనిపిస్తుంది అనమాట. అలాంటప్పుడు ఏం చేయాలంటే కాస్త తేనె నిమ్మరసం తాగడానికి ట్రై చేయండి. ఏదో లిక్విడ్ రూపంలో జ్యూస్లో లేకపోతే తేనె ఏది లేదు అంటే ఒక నిమ్మరసం, అదే సారీ ఒక నిమ్మకాయ పట్టుకెళ్ళి ఒక తేనె వేసుకుని తాగుతూ ఉండండి. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా వర్కింగ్ ఉమెన్సే. ఇప్పుడు ఇప్పుడు నాకు పెట్టిన అమ్మాయి అయితే స్కూల్లో టీచర్గా చేస్తుందట. నిజంగా చాలా ఇబ్బంది అనమాట. ఇంటి దగ్గర ఉన్న వాళ్ళే పర్ఫెక్ట్గా చేయలేకపోతున్నారు. అలాంటిది జాబ్ చేసే వాళ్ళు ఇవన్నీ చేయాలంటే కొంచెం కష్టమే. అయినా సరే అమ్మ, నువ్వు బాటిల్తో వాటర్ పట్టుకెళ్తావు కదా, ఒక నిమ్మకాయ పట్టుకెళ్ళిపో కూడా, తేనె బాటిల్ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకో. ఒక అప్పుడప్పుడు చిన్న కప్పులో ఒక స్టీల్ గ్లాస్ కూడా వేసుకున్నావంటే తేనె నిమ్మరసం వేసుకుని తాగుతూ ఉండు. ఎందుకంటే ఫుడ్ అనేది రైస్ అనేది తగ్గించేయమన్నాను కాబట్టి దాన్ని నీరసం రాకుండా చూసుకోవాలన్నమాట. కాబట్టి నిమ్మరసంలో సి విటమిన్ అనేది ఉంటుంది. అప్పటికప్పుడు మనకి స్పాట్ ఎనర్జీ వస్తుంది అనమాట. అవి ఇవి తినే కన్నా ఇది చాలా బెస్ట్ అంటాను నేను. ఎందుకంటే వెంటనే మీకు ఎనర్జీ అనేది వచ్చేస్తుంది అనమాట. బ్రౌన్ రైస్ ఇప్పుడు వైట్ రైస్ తిని తిని బ్రౌన్ రైస్ తినాలంటే ఎలా ఉంటుందంటే తినబుద్ధి కాదు. ఫస్ట్లో ఎవరికైనా సరే బ్రౌన్ రైస్ వైట్ రైస్ తిన్నంత స్పీడ్గా తినలేరు అనమాట. కానీ తప్పదు, వైట్ రైస్ అస్సలు టచ్ కూడా చేయొద్దు. బ్రౌన్ రైస్ వండుకొని తినండి. ఎంత తింటే అంతే తినండి, కర్రీస్ ఎక్కువ పెట్టుకోండి. అలాగే ఈ వర్కింగ్ ఉమెన్స్ ఏం చేయాలంటే ఇప్పుడు బాదం అనగా జీడిపప్పు, ఖర్జూరం హ్యాండ్ బ్యాగ్లో కవర్లో వేసుకుని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. మధ్య మధ్యలో ఒక ఖర్జూరం తీసుకుని నోట్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఈ అమ్మాయి నాకు మెసేజ్ పెట్టిన అమ్మాయి టీచరు, క్లాసులు చెప్పేటప్పుడు ఎనర్జీ అనేది చాలా కావాలి. అలాంటప్పుడు ఏంటంటే క్లాస్కి వెళ్ళే ముందు ఒక రెండు జీడిపప్పు, జీడిపప్పు కూడా తినొచ్చు, అది గుడ్ కొలెస్ట్రాల్. అది మనకి జీడిపప్పు తింటే వెయిట్ పెరిగిపోతారంటారు, కాదు. ఒక జీడిపప్పు, బాదం, ఖర్జూరం అవి తీసుకుని తినేయండి. తినేసి కాస్త మంచినీళ్ళు తాగేసి వెళ్ళిపోయారనుకో, క్లాస్లో ఎనర్జీ అనేది డల్ అవ్వదు అనమాట ఫస్ట్. ఎందుకంటే ఇక్కడ మనం డైట్ చేయట్లేదు, జస్ట్ ఫుడ్ని మార్చుకుని మాత్రమే తింటున్నాము. అలాంటప్పుడు వస్తుంది, కొత్తలో మాత్రం కొంచెం నీరసం అనిపిస్తుంది. అందుకనే నేను చెప్తున్నాను కదా, కర్రీస్ మాత్రం మంచిగా వండుకోండి, ఎక్కువ వండుకోండి, ఎక్కువ తినడానికి ట్రై చేయండి. అర్థమైందా? అలాగే ఆకుకూరలు బాగా ఎక్కువ తిన్నారనుకో మోషన్ అనేది ఫ్రీగా వెళ్ళిపోతుంది అనమాట. అలాగే ఇగో చూడండి, నేను వెల్లుల్లిపాయలు కూడా వాడాలి. ఎందుకంటే వెల్లుల్లిపాయలు కూడా మన కొలెస్ట్రాల్ని కరిగిస్తుంది అనమాట. కొలెస్ట్రాలే కాదు, బాడీలో ఉన్న ఏ గడ్డల్ని కరిగిస్తానికి కరిగిస్తుంది. ఇప్పుడు అందరికీ కూడానండి ఈ ప్రాబ్లమ్స్ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే తెలియకుండా బయట ఫుడ్ తినడం వల్ల. ఇలాంటి క్వాలిటీ ఫుడ్ తినటం మానేశారు చాలామంది ఆయిల్స్ వల్ల. దీనివల్లే మనకి ఈ ప్రాబ్లమ్స్ అనేవి వచ్చేస్తున్నాయి అన్నమాట. కాబట్టి అవన్నీ క్లోజ్ చేయండి ఇప్పుడు. ఎందుకంటే బిర్యానీలు అందుబాటులో ఉంటాయి. నీరసం వచ్చిందంటే చాలు ప్రతి ఒక్కళ్ళు ఆర్డర్ చేసేసుకున్న బిర్యానీ తెచ్చుకుని తినేస్తున్నారు. బిర్యానీలో ఏ ఆయిల్ ఉంది, ఏ రైస్ ఉంది, అందులో వాడు ఏ అజంతా మూట వేస్తున్నాడు, ఇవన్నీ ఎవ్వరూ చూడట్లేదు. కానీ చూసుకోండి, ఇంచుమించు అన్ని హోటల్స్లోనే అదే పరిస్థితిలో ఉంటుంది. అజంతా మూట వేయకుండా అసలు బిర్యానీ అనేది చెయ్యరు, ఎందుకంటే టేస్ట్ అనేది రాదనమాట. మేము కూడా చిన్నప్పుడు అండి తెలియక మాకు బిర్యానీ చేసేటప్పుడు టేస్టీ సాల్ట్ వెయ్యాలి, లేదంటే ఆ టేస్ట్ రాదు అన్న ఉద్దేశంతో ఉండి ఆ ప్యాకెట్లో చిన్న టేస్టీ సాల్ట్ వచ్చేదనమాట. అది వేసి వండేవాళ్ళం. నిజంగా చాలా టేస్ట్ అనిపించేది అనమాట. చాలా వరకు మాకు కూడా తెలియదు. ఇప్పుడు ఏంటంటే అందరి అదృష్టాలు ఏంటో చెప్పిన యూట్యూబ్ యూట్యూబ్కి అందరూ రుణపడి ఉంటారన్నమాట. ప్రతి విషయం యూట్యూబ్లో పెట్టేస్తున్నారు కాబట్టి అందరికీ అన్ని విషయాలు తెలుస్తున్నాయి. ఇదివరకు అలా కాదండి, ఓన్లీ బుక్స్లోనూ టీవీలో చాలా తక్కువ చెప్పేవారు ఇవన్నీని. ఆ తర్వాత తెలుసుకున్నాక అమ్మో అనుకుని ఆ తర్వాత దాన్ని క్లోజ్ చేసి పడేసాము. టేస్ట్ కోసం అయితే మేము ఏం చేస్తామంటే బిర్యానీలో నిమ్మరసం వేసుకుంటాం అనమాట. నిమ్మరసం వేసుకుంటే తెలియకుండానే టేస్ట్ అనేది వస్తుంది. అర్థమైంది కదా. నిమ్మకాయలు అనేది ఎక్కువ వాడుకోండి, సి విటమిన్. అలాగే టమాటాలు కూడా ఎక్కువ వాడుకోవడానికి ట్రై చేయాలి. ఇంకా కర్రీస్ చూడండి, మీరైతే కర్రీస్ చూస్తే నా మాటలు మాత్రమే వినండి. కర్రీస్ మాత్రం మీకు చూస్తే అర్థమైపోతుంది. నేనైతే గసగసాలు కూడా యాడ్ చేసుకున్నాను. గసగసాలు కూడా నూరాను కదండి. గసగసాలు చాలా మంచిదన్నమాట, క్యాన్సర్ను కూడా తగ్గిస్తాయి. అలాగే గసగసాలు కూడా ఎక్కువ వాడుకోండి. ఈ గర్భవాపులు, ఫైబ్రాయిడ్స్ ఉన్నవాళ్ళు ఒక అరకిలో గసగసాలు తెచ్చేసుకున్నారంటే మీకు కుదిరినప్పుడల్లా నైట్ కంపల్సరీ కాస్త నూరుకుని కర్రీస్లో వేసుకోండి. లేదంటే మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఈ కర్రీస్ చేసుకుని చపాతీ లాంటివి తినడానికి ట్రై చేయండి. చాలామంది భోజనం మానేస్తున్నాం అంటారు. మానే అన్నం తింటే మానేసేయండి, కానీ ఫ్రూట్స్ తినండి. లేదా కనీసం ఒక్క చపాతీ అయినా తిని కాస్త కర్రీతో తినండి. కర్రీస్ తినాలి, ఎందుకంటే విటమిన్స్ అనేవి చాలా అవసరం అన్నమాట. ఎందుకంటే మనం క్యాలరీస్ ఎక్కువ ఇచ్చేస్తాము, విటమిన్స్ అనేది చాలా తక్కువ ఇస్తున్నాం బాడీకి. అందుకే బాడీ ఏం చేస్తుందంటే రోగాల పాలు పడుతుంది అనమాట.
ఇది చూసారా, ఇది మసాలా పొడి. నేను కంపల్సరీ ప్రతిరోజు నేను మసాలా పొడి వాడతాను. దీన్ని అందరూ మసాలా పొడి అంటారు, నేనైతే ఏమంటాను తెలుసండి, యాంటీ ఆక్సిడెంట్లు ఉన్న పౌడర్ ఇది. ప్రోటీన్ పొడి అలా ఎలా ప్రోటీన్ పౌడర్ అలాగనమాట. అలాగే యాంటీ ఆక్సిడెంట్ పౌడర్ ఇది. ఖచ్చితంగా ఇది వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది అనమాట. కడుపులో మంట వస్తుందండి అంటారు, కారాల వల్ల మంట వస్తుందండి. వాటర్ తాగకపోవడం వల్ల మంటలు వస్తాయి, కానీ ఈ పౌడర్ వల్ల మంట రాదు. లవంగాలు మానేసేయండి. లవంగాలు అనేది కొంచెం మంట వచ్చి తెలియకుండానే అది ఒక నెమ్మి చేసినట్టు అనిపిస్తుంది అనమాట. ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్ వస్తే మెసేజ్ పెట్టండి. అలాగే మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.